గురుగారు, vastu దోషాలతో బాధపడుతున్న వారు అష్టదిగ్బంధనం అనేది ఏ సమయంలో చేసుకోవాలి? అలాగే ఎలాంటి దోషాలు ఉన్నప్పుడు అష్టదిగ్బంధనం తప్పనిసరిగా చేసుకోవాలి?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, మనం నిర్మాణం గావించుకొని, కానీ నిర్మాణం చేసుకునేటప్పుడు సహజంగా అన్ని శుభ ఫలితాలు వస్తూ ఉన్నప్పుడు మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని గృహాలు ఏంటంటే అనేక రకములుగా ఇబ్బందులు పెడుతూ ఉంటాయమ్మ. వాస్తవానికి ఒక ఉత్తరం ఫేస్ ఒక ఇల్లు మనం చూసుకున్నైతే చూసుకున్నట్లయితే అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు మనకు ఆ గృహము మనకు చెడు ఫలితాలని ఇస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఒక ఇంటికి ఉత్తర వాయువు వీధి పోటుంది. మనం అనుకుంటాము ఎదురు ఇల్లు వచ్చేసి రోడ్లో ఆగిపోయింది కదా, మనకు సంబంధం లేదు, మనమైతే చాలా చక్కగా ఇల్లు కట్టుకున్నాము, ఉత్తర ఈశాన్యంలో గేటు ద్వారాలు కానీ చాలా చక్కగా కట్టుకున్నాం, కానీ మధ్యలో ఒక రోడ్డు ఉంది కదా అనుకుంటారు. కానీ అలా రోడ్డు ఉన్నప్పుడు దానికి ఉత్తర వాయువ్య వీధి పోటుగా గ్రహించాలి. మధ్యలో మూడు వందల ఫీట్ల అడుగుల రోడ్డు ఉన్నప్పుడు కూడా వాటిని మనం ఏం చేయలేమన్నమాట. ఎందుకంటే అక్కడికి వచ్చి టీ జాయింట్ కావచ్చు, రోడ్డు మన ఇంటి ముందర ఉత్తర వాయువులో బ్లాక్ అయి ఉండడము, ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఏమో ఏం జరుగుతుందంటే అకాల మరణాలు, అనుకోని యాక్సిడెంట్లు, ప్రమాదాలు. అలాగే మనం చూస్తే ఉత్తరం వాయువులో నెగటివ్ ఫోర్స్ బలబలాలను బట్టి కొన్ని రోడ్లు అయితే విపరీతమైన చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి దాని ఫలితంగా క్యాన్సర్ లాంటి కొన్ని ఇబ్బందులు పెడుతూ ఉంటాయి కుటుంబ సభ్యులకమ్మ. అలాంటి ఇబ్బందులు బాగా పడుతూ ఉన్నప్పుడు మనం ఆ రోడ్డుని మనం ఏమీ చేయలేము. అలాంటి టైంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ దోష సాంద్రతని అష్టదిగ్బంధన ద్వారా తగ్గిస్తూ ఉంటాము. అలా తగ్గించడం వల్ల దోష సాంద్రత తగ్గుతూ ఉంటే ఆ కుటుంబంలో కొంచెం శాంతి నిలబెట్టుకుంటుంది. అందుకనమ్మా ఎవరైనా కూడా ఏ సమయంలో అనేది లేదమ్మా, ఆల్వేస్ అన్ని టైంలో అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాను. కాకుంటే కొన్ని ప్రత్యేకమైన సమయంలో కొన్ని అమావాస్య గడియలు, కొన్ని పౌర్ణమి గడియలు కావచ్చు, కొన్ని అంటే రాబోయే నవరాత్రులు మనకు ఉన్నాయి, అలాంటి సమయంలో కొన్ని రకాల అష్టదిగ్బంధన అనేది చేస్తూ ఉంటాము. కానీ బాగా చెడుని అంటే ఆ కుటుంబంలో ఎన్నో ప్రమాదాలు, ఒకరితో ఒకరు అకాల మరణాలు జరుగుతూ ఉన్నప్పుడు, అలాగే క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నప్పుడు ఒకరి తర్వాత ఒకరు హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ ఉంటారు. ఎందుకో సమస్య తెలియదు, కానీ మనకు వచ్చే సమస్యలు అన్నీ చెప్పి రావన్నమాట. అలాంటి అన్ఎక్స్పెక్టెడ్గా ఇబ్బందులు పెడుతూ ఉన్నప్పుడు, అలా కాకుండా కొన్ని పితృదోషాలు అంటే పితృదేవతల నుండి అనుగ్రహం లేనప్పుడు ఏదైనా మనము తెలుసు తెలియక వాళ్ళ పట్ల పొరపాటులు చేస్తున్నప్పుడు, అంటే గృహం కట్టుకునేటప్పుడు కానీ, అంతకంటే ఆ భూమి వాళ్ళ వాళ్ళు ఇచ్చిన భూములు మనం ఇండ్లు కానీ కూలగొట్టేసి మళ్ళీ నూతన ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, ఆ పాత ఇండ్లని శుచి శుభ్రత శాస్త్రీయ పద్ధతిలో చేయనప్పుడు కానీ, అక్కడి నుంచి వచ్చే భయంకరమైన వాతావరణం నెలకొన్నప్పుడు, అలాగే జీవం లేని ఇండ్లు అంటే జీవశక్తి లేని ఇండ్లు, కలకలలాడని ఇండ్లు, గృహంలో అమ్మవారు అంటే ధనలక్ష్మి నిలబడని గృహాలు, ఇలాంటి కొన్ని భయంకరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎందుకంటే లక్ష్మీ అనే కటాక్షము లేనప్పుడు కొన్ని ఇబ్బందులు అనేది వస్తూ ఉంటాయమ్మ. అందుకని అలాంటి గృహాలకి కొన్ని సందర్భంలో ఇప్పుడు రాబోయే అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఎందుకంటే పితృదేవతల్ని కూడా బ్రహ్మలోకంలో వాళ్లకు మంచి ఒక ప్లేస్ దొరుకుతుందన్నమాట, ఒక పీస్ దొరుకుతుందన్నమాట. అలా మనం ఏదైనా గృహంలో చేసుకునే గృహశాంతి కావచ్చు, అష్టదిగ్బంధనలు అతి ప్రధానమైనది గృహశాంతి అన్నమాట. అలాంటిది సంకల్పంతో చేసుకునే అష్టదిగ్బంధనలు మనం కొన్ని విధాలుగా చెప్తుంటాం కదా, మన road accidents, car accidents, vehicle accidents, ప్రమాదాలు, కొంతమంది పదే పదే చనిపోతూ ఉంటారు ఒకరి తర్వాత, ఆ తర్వాత నేను చనిపోతానేమో అని భయముతో, అంటే ఆ గృహం కలిగిస్తుందండి అకాల మరణాలు. అలాంటి భయాలు కలుగుతూ ఉన్నప్పుడు, అలాగే కాకుండా కొన్ని తూర్పు ఆగ్నేయ వీధిపోటు కావచ్చు, పశ్చిమ నుంచి వచ్చే వీధిపోట్లు, దక్షిణం నుంచి వచ్చే వీధిపోట్లు, ఈ వీధిపోట్ల వలన కొన్ని సర్జరీస్ బాగా అవుతుంటాయి. ఇప్పుడు తూర్పులో ఒక వీధిపోటు ఉంటుంది, తూర్పు ఆగ్నేయ వీధిపోటు, దానికి తోడుగా పశ్చిమ అంటే మధ్య భాగంలో పశ్చిమ మధ్య భాగంలో ఒక వీధిపోటు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వల్లు ఇల్లు గుల్లా అవుతూ ఉంటుంది. అందులో అకాల మరణాలు కూడా జరుగుతూ ఉంటాయి, సర్జరీస్ జరుగుతూ ఉంటాయి. ఒకరి తర్వాత ఒక సర్జరీ అయ్యి ఒక రెండు నెలలు కూడా కాక నెల కాకముందే మళ్ళీ సర్జరీకి ప్రిపేర్ అంటే ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. మనం ఏం చేసాం, మనం కష్టపడి ఏదో బతికేటోళ్ళము, రైట్, ఏదో ఒక పని చేసుకుని ఉండేటోళ్ళం, ఇన్ని బాధలు అని మనం అనుకుంటాం. అక్కడ దోషాలు కొన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు కొన్ని అమావాస్య ఘడియల్లో చేసుకోవడం మంచిదనమాట. అలా కాకుండా గృహం కట్టిన తర్వాత ఆర్థికమైన పరమైన ఇబ్బందులు, పేరు ప్రతిష్టలు పోవడము, ఇంద్రస్థాన దోషములు ఉన్నప్పుడు, ఎందుకంటే అమ్మ ఏదైనా కూడా ఇంద్రుడు ఎన్నోసార్లు అపజయాలు పొంది ప్రతిసారి కూడా ఆయన భగవంతుడి యొక్క సహాయంతోనే ఆయన గెలిచాడమ్మ. ఎందుకంటే అలాగే ఒక ఇంద్రస్థానం అంటే తూర్పు స్థలాలు గృహాలు నిర్మించుకున్నప్పుడు మనకు తెలియకుండా ఎన్నో దోషములు ఉంటాయి, కంటికి కనపడని దోషములు, మన ఇంటి ఎదురుగా గుడులు అంటే ఒక ఏదైనా టెంపుల్స్ ఉండడము, ధ్వజస్తంభం ఉండడము, ఇంకా చూస్తే కొన్ని రకాలమైన వైబ్రేషన్ సంబంధించిన కోణవేద దోషాలు ఉండడము, కుడియవేద దోషాలు ఎదురుగా అంటే కొన్ని గోడ పోటులు ఉండడము, అలాగే కొన్ని విధాలుగా దోషాలు ఉంటాయి. అంటే సక్రమంగా మనం వాస్తుకు నిర్మాణము చేయకపోవడము, లేదంటే ఏదైనా ఇల్లుని కొనుక్కొని ఇబ్బందులు పడడము, ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు జరుగుతున్నప్పుడు రాబోయే నవరాత్రులు కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎందుకంటే ఆ టైం ప్రపంచం అంతా కూడా ఎలా ఉంటుందంటే ప్రతి గృహంలో నవరాత్రులు జరుపుకుంటుంటారు. అదొక శక్తివంతమైనది. నవగ్రహాలు అన్నీ కూడా శాంతియుతంగా ఉంటాయి. అలాగే మన పిల్లలకు బాధలు ఉన్న వాళ్ళము ఎలా అంటే ఒక్కొక్క మార్కులో తప్పిపోతుంటారు, ఉద్యోగాలు తప్పిపోతుంటారు, కొంచెంలో ప్లేస్మెంట్ మిస్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే కొన్ని గృహాలు సపోర్ట్ చేయవన్నమాట. పిల్లవాడు బాగా చదువుకుంటారు, కష్టపడతారు, పైకి వస్తారు, vastu సపోర్ట్ లేక ఎన్నోసార్లు ఫెయిల్యూర్ అవుతుంటారు. అలాగే కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ లేక, vastu సపోర్ట్ లేక, జాతక సపోర్ట్ లేక ఇంత కొన్ని ఫెయిల్యూర్స్ అనేది వస్తూ ఉంటాయి. మనం అన్ని సపోర్ట్లు తీసుకున్నప్పుడు అంచెలంచెలుగా మనం ఎదగవచ్చు అనమాట. కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని డేస్ ప్రత్యేకంగా ఉంటుంది. అమావాస్య గడియలు is a powerful వీటికి అనమాట. ఇలాంటి గడియల్లో వాటి కంట్రోల్ చేసుకుంటే మంచి సత్ఫలితాలు వస్తూ ఉంటాయి.